అందరికీ నమస్కారం. అంతకుముందు వీడియోలలో కొంత TLM గురించి మీకు చెప్పడం జరిగింది. విద్యార్థులకు FLNలో కానీ 3 Arts కానీ విద్యార్థులకు సులభంగా నేర్పడానికి TLM అనేది మనకు చాలా అవసరం. మరి ఈరోజు మీకు పరిచయం చేసే TLM dice. ఈ డైస్ మీద చూడండి, డైస్లో మీకు అన్ని అక్షరాలు ఉంటాయి. ఇందులో ప్రతిది కూడా ఊ అనే అక్షరము, ఇలా ప్రతి అక్షరము గుణింతాలు, ఒత్తులు, ప్రతి అక్షరాన్ని ఇలా మామూలుగా దీనికి ప్రతి డైస్కు 6 ఫేసులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇట్లా 6 అక్షరాలు ఒక్కొక్క డైస్ మీద 6 అక్షరాలు రాయొచ్చు. ఇప్పుడు ఇది ఓ, ఇది ఏ, ఇది ఏ, ఇలా విద్యార్థి ఇట్లా వేసినప్పుడు ఏం పడ్డది? రూ పడ్డది. నెక్స్ట్ ఇక్కడ ఇట్లా ఇప్పుడు ఎట్లా వేసినప్పుడు దీర్ఘం, తలకట్టు దీర్ఘాలు, ఈ విధంగా అక్షరాలు. ఇది చా కొమ్మిస్తే చు, ఇది జా కొమ్మిస్తే జు, ఇది కా కొమ్మిస్తే కు, ఇది గా కొమ్మిస్తే గు. ఈ విధంగా ప్రతిదీ కూడా ఇవి మొత్తం మీద మనకు వీలైనన్ని అక్షరాలు, గుణింతాలు, పదాలు విద్యార్థులకు ఇవి ఖరాబ్ అయ్యేదైతే కాదు కాబట్టి విద్యార్థులకు ఇచ్చినప్పుడు మనకు వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు కొద్దిసేపు రిలాక్స్ కోసం ఇట్లా వేసుకొని ఆడుకుని, ఇప్పుడు ఏం పడ్డది? లా పడ్డదని, ఇట్లా ఏం పడ్డది? రా అని, ఈ విధంగా విద్యార్థులు మనం అడిగినప్పుడు చెప్తారు. ఇది తర్వాత మా పిల్లలతోటి ఆడిపించినప్పుడు కూడా నేను ఎలా చేస్తున్నా అనేది కూడా చెప్తాను. ఓకే, ఈ విధంగా మనకు విద్యార్థులకు ఇచ్చినప్పుడు మీకు ఎలా ఇచ్చాను, ఏమి ఇచ్చాను, ఈ విధంగా ఈ విద్యార్థులకు 4-5 గ్రూపులుగా చేసి మీకు కొన్ని వాళ్ళకు కొన్ని ఇట్లా ఇచ్చినప్పుడు మరి ఎవరు కరెక్ట్ చెప్తే వాళ్ళు గెలిచినట్టు. ఇట్లా పడ్డది ఓ ఓ అని చెప్తే కరెక్టు, మళ్ళీ ఇట్లా పడ్డది ఔ ఔ అని చెప్పకుండా వేరే అక్షరం పేరు చెప్తే వాళ్ళు ఓడిపోయినట్టు. ఈ విధంగా విద్యార్థులకు గెలుపు ఓటములు అంటే 3, 4, 5 తరగతుల పిల్లలకైతే ఈ గుణింత పదాలు ఇస్తాం. ఇక్కడ ఏం పడ్డది? ఇప్పుడు గే పడ్డది, ఇది ఏం పడ్డది? కో పడ్డది. లేకపోతే కొన్ని అక్షరాలతోటి ఈ అన్ని కార్డ్స్ ఇచ్చినప్పుడు ఏమైనా పదాలు తయారు చేస్తుందా? ఈ విధంగా టా ఉంది, ఇప్పుడు ఇక్కడ ఆ ఉంది, ఆట, ఇప్పుడు ఆ ఇది టా, ఆట అయింది. ఈ విధంగా విద్యార్థులు ఆట అని తయారు చేయడం, ఈ ఏ విధంగానైనా మనం విద్యార్థులకు ఈ డైస్ తోటి మనము పిల్లలకు అక్షరాలు గుర్తుపట్టడము, వీటి పదాలు గుర్తుపట్టడము, ఇలాంటివి కూడా మనం ఇట్లా చేయొచ్చు. ఇది కా, ఇది చా, ఇలా విద్యార్థి వేసినప్పుడు ఏం పడితే అది చెప్పాలి. గా పడితే గా, కా పడితే కా. ఎవరు కరెక్ట్గా చెప్తే వాళ్ళు గెలిచినట్టు. వాళ్ళకి ఒక్కొక్కసారి వేసినప్పుడల్లా ఒక పాయింట్ వస్తుంటుంది, కరెక్ట్ చెప్పినప్పుడల్లా ఒక పాయింట్ వస్తుంటుంది. ఈ విధంగా విద్యార్థులకు ఈ చెక్కలే కాబట్టి వీటిని మనం ఎక్కడ వేసినా కానీ ఖరాబు కావు. మరి విద్యార్థికి అలా ఇచ్చినప్పుడు మరి పిల్లలు ఖచ్చితంగా చిన్నపిల్లలు మరి చింపడము, లేకపోతే వేరే చార్ట్స్ కానీ ఇంకేటి అయినా చింపడం చేస్తారు. కానీ వీటిని అయితే వాళ్ళు ఎలా వాడుకున్నా కానీ ఇవి ఖరాబు కావు. మరి ఈ విధంగా విద్యార్థులకు ఈ డైస్ తోటి కూడా మనం వివిధ అక్షరాలు, గుణింతాలు, ఒత్తులు, తెలుగులో ఉండే అన్ని అక్షరాలను కూడా మనం రాసి కూడా విద్యార్థులకు అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ ఆటల ద్వారా ఆట ఆడుకుంటూ మరి ఆ విధంగా పోటీ పడుతూ విద్యార్థులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది కూడా మనకు విద్యార్థులకు ముఖ్యంగా అక్షరాలు గుర్తించడం అనేది చాలా పెద్ద ప్రక్రియ. విద్యార్థులు అక్షరాలు గుర్తింపు వస్తే గుణింత పదాలు కానీ, తెలుగు వర్ణమాలలు కానీ, తర్వాత గుణింత పదాలను కానీ, గుణింత అక్షరాలను కానీ వాళ్ళు గుర్తిస్తే మనకు విద్యార్థులు ఈజీగా మనకు పుస్తకం చదవడానికి, రాయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు ఈ డైస్ తోటి తెలుగు అక్షరాలను, గుణింతాలను గుర్తుపట్టించే ప్రక్రియ. మరి ఇది ఒక TLMగా ఉపయోగపడుతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. ఓకే.